సార్, ఎలా అనిపిస్తుంది సార్ ఈరోజు అన్నా క్యాంటీన్ ఓపెన్ చేస్తున్నారు, ఎలా అనిపిస్తుంది?
ఏ క్లాసు సార్ 100 అన్న క్యాంటీన్ వాళ్ళు ఓపెన్ చేస్తారు ఈ రోజునే. మంత్రులు అక్కడ ఎమ్మెల్యే వారు కలిసి మొత్తం 100 క్యాంటీన్ ఏర్పాటు చేస్తున్నారు. ఆకలి అన్నదానం కూడా చంద్రబాబు నాయుడు డెవలప్మెంట్ నెంబర్ వన్గా చేస్తారు. అన్నదానం కూడా బాగా జరుగుతుంది. 5 రూపాయలకి వాళ్ళు ఏమొస్తుంది, 5 రూపాయలకి ఏం రాదు. అయినా పెద్ద మనిషి చేసుకొని లోగడ ఆగిపోయిన దాన్ని పునరుద్ధరణ చేసి శుభ్రంగా అందరికీ పేదలకు అందరికీ భోజనం ఏర్పాటు చేస్తున్నారు. చాలా సంతోషకరం.
సార్, గతంలో కన్నా ఇప్పుడు అభివృద్ధి పరంగా ముందుకు వెనకబడిందే అంటున్నారు 20 సంవత్సరాల కిందకి. ఈ కూటమి ప్రభుత్వం ద్వారా ముందుకెళ్ళిద్ది అంటారా?
అవన్నీ వద్దు సార్, అవన్నీ మాట్లాడు.
ఈ ప్రభుత్వం ద్వారా అభివృద్ధి జరిగిద్ది అంటారా?
ఈ బయట చెప్పా, ఫస్ట్లో చెప్పా కదా, ఈ ప్రభుత్వం తరపున అభివృద్ధి బాగా జరుగుతుందని చెప్తున్నా కదా.
యా. మీ గుడివాడలోనే ఎందుకు అన్నా క్యాంటీన్ ఓపెన్ చేయడానికి కారణం ఏంటంటారు? ఏమైనా సమాచారం?
అంటే అక్కడ మామగారు పుట్టిన దగ్గర ఊరు నమ్మకూరు ఇక్కడ, అందుకని దగ్గర మామగారు ఊరు కాబట్టి ఆయన అన్నకాన్ని పెట్టి ఆయన పేరు పెట్టారు కాబట్టి అందుకని ఆయన వచ్చి ఇక్కడ ఓపెన్ చేస్తున్నారు.
Yeah, okay. Yeah, okay. ఎలా అనిపిస్తుంది సార్ ఈరోజు ఇండిపెండెన్స్ డే ఆగస్ట్ 15 రెండు కలిసి ఆంధ్రప్రదేశ్లో కలకలలాడుతుంది.
బ్రహ్మాండంగా ఆంధ్రప్రదేశ్ నెంబర్ 100 అన్న క్యాంటీన్లు ఓపెన్ చేస్తున్నారండి ఇవాళ.
ఓకే.
చాలా చక్కగా జరుగుతుంది. ఇంకా కూడా మిగతా కూడా ఓపెన్ చేస్తారు త్వరలోనే. కాకపోతే అన్నీ సక్సెస్ అవుతున్నాయి.
సక్సెస్ఫుల్ అయింది అంటారా అన్నా క్యాంటీన్ 5 రూపాయల భోజనం?
100% సక్సెస్ఫుల్ అవుతుంది. పేదవాళ్ళకి భోజనం అంటే 5 రూపాయలు కలుస్తారు సార్.
Okay.
దాని ఉండాలి మనం కూడా కొంత అందరికీ సద్వినియోగం జరుగుద్ది.
Okay sir.
ఇంకా బాగా వచ్చేసి కూడా వెళ్ళి మంచి ఏర్పాటు జరుగుతుంది.
Okay sir.
ఏం ఆగదు. 5 ఏళ్ళు పరిపాలన శుభ్రంగా ఉంటుంది.
Okay sir.
అన్న క్యాంటీన్ ఓపెన్ చేస్తారు.
Thank you sir.
మిగతాయి కూడా మిగతా సార్లు కూడా ఓపెన్ అవుతాయి.
Thank you sir. Sir, ఎలా అనిపిస్తుంది సార్ కూటమి ప్రభుత్వం ద్వారా ఈరోజు అన్నా క్యాంటీన్ అనేది ఆగస్ట్ 15 ఇండిపెండెన్స్ డే రోజు ఎలా అనిపిస్తుంది?
చాలా బాగుంటుందండి అన్నా క్యాంటీన్ అనేది.
ఓకే.
ప్రతి వాళ్ళకి పేదవాళ్ళకి మామూలుగా 5 రూపాయలు అనేటప్పటికి టిఫిన్ కూడా రాదు కదా, కనీసం టీ కూడా రాదు కదా.
అవును.
మనసుకు తృప్తిగా భోంచేసి చాలా తృప్తి పడతారు 5 రూపాయలకి. టిఫిన్ ఏంటి, భోజనం ఏంటి, చాలా మంచి కార్యక్రమం చేస్తున్నారు. లోగడ కూడా జరిగింది. ఇప్పుడు కూడా మన చంద్రబాబు నాయుడు గారు వచ్చిన తర్వాత ఈ పలానా పలానా ఓపెన్ చేస్తున్నా అన్నీ చేస్తున్నాడు. ప్రభుత్వం కూడా బాగా ముందుకు నడుస్తుంది. అభివృద్ధి కార్యక్రమాలు కూడా బాగా జరుగుతాయి.
అంటే ఇక ఇప్పుడు చూసారు కదండి, అన్నా క్యాంటీన్ ఓన్లీ tdp గవర్నమెంట్లో చూసారు. గతంలో ఏ గవర్నమెంట్లో ఇలా 5 రూపాయల భోజనం ఎవరైనా పెట్టారా?
5 రూపాయలు భోజనమా?
తెలంగాణ పెట్టారు, ఇక్కడ పెట్టారు.
అంతకుముందు తెలంగాణలో పెట్టారు. తర్వాత ఇక్కడ చాలామంది కూడా వ్యాన్ల మీద వాటి మీద వీటి మీద కూడా ఫ్రీ భోజనం కూడా పెట్టారండి. ఇక్కడ ఫ్రీ భోజనం కూడా పెట్టారు ప్రతి సెంటర్కి.
ఓకే. Yeah, okay. So ఇప్పుడు ఎలా అనిపిస్తుంది ఈ కూటమి ప్రభుత్వం అన్నా క్యాంటీన్ 5 రూపాయలకి అన్నా క్యాంటీన్?
చాలా చాలా బాగుంటుందండి, చాలా బాగుంటుంది అన్న కూటమి ప్రభుత్వం.
ఒకటే.
పనులు కూడా అవుతాయి, డెవలప్మెంట్ అవుద్ది, రోడ్లు బాగుపడతాయి.
అమరావతి ఎలా ఉండబోతుంది అంటారు? అమరావతి.
అమరావతి మన రాజధాని అవుద్ది, చాలా బాగుంటుంది. అమరావతి చాలా అభివృద్ధిలోకి వస్తుంది, అభివృద్ధి చేస్తారు కూడా, చాలా ముందుకు చేస్తారు. అందరూ కేంద్ర ప్రభుత్వం కూడా చాలా సహకరిస్తుంది.
సినిమా యాక్టర్ లోకేష్ గారు ఏం చెప్తారు?
మోడీ గారు కూడా
లోకేష్ అదే ఇది పవన్ కళ్యాణ్ గురించి ఏం చెప్తారు? సినిమా యాక్టర్ పవన్ కళ్యాణ్.
ఆయన కూడా బాగా చేస్తాడు, బాగా కష్టపడుతున్నాడు. ఆయన కూడా వెనకాల ప్రజల బలం ఉంది, బాగా చేస్తారు, ఇబ్బంది లేదు, బాగా ముందుకెళ్తారు. ఈ కూటమి ప్రభుత్వం బాగా నడుస్తుంది, బ్రహ్మాండంగా ఉంటుంది, అభివృద్ధి కార్యక్రమాలు బాగా జరుగుతాయి.